హాయ్, సో ఇది మనకి గ్రీన్ పీస్ సీజన్ కదా, బాగా దొరుకుతూ ఉంటాయి. మనం హ్యాపీగా తీసుకొని చక్కగా ఒలిచి ఇయర్ పొడుగునా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇలా గ్రీన్ పీస్ ఒలిచేసి మనం కవర్స్లో పెట్టి చక్కగా జిప్లాక్ కవర్స్లో పెట్టుకొని మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం పొడుగునా ఉంటాయి. మనం గ్రీన్ పీస్ చాలా డిషెస్లో వాడతాం కదా, మనకి అఫ్కోర్స్ ఫ్రోజన్ దొరుకుతాయి, బట్ వాటితో పోలిస్తే ఇవి ఇంకా మనకి ఇంకా హెల్దీయర్ వర్జన్. ఎందుకంటే వాటిలో ఇంకా ప్రిజర్వేటివ్స్ ఏమైనా వేయచ్చు, ఇవి మనం ఏం వేయం కదా. సో డైరెక్ట్గా మనమే వలుచుకొని మనమే హ్యాపీగా జిప్లాక్ కవర్స్లో ఉంచడం, మనం ఏ ప్రిజర్వేటివ్స్ వాడం కాబట్టి హ్యాపీగా ఇయర్ పొడుగునా మనం వాడుకోవచ్చు. ఇది ఒక చాలా మంచి టిప్. సో మీరు ఫ్రైడ్ రైస్లకైనా దేనికైనా యూస్ చేయాలంటే చక్కగా ఇలా ఈ జిప్లాక్ కవర్స్లో దాచుంచినవి ఇయర్ పొడుగునా వాడుకోవచ్చు. జిప్లాక్ కవర్స్లో వేసి మీరు దాచుంచితే చక్కగా డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. Okay, bye.